హాయ్ ఎవ్రీవన్, నేను మీ రేష్మ. అందరికీ నమస్తే. ఈరోజు egg dum బిర్యాని ఎలా చేసుకోవాలో చూద్దామా. చాలా ఈజీగా పొడి పొడిలాడుతూ కరెక్ట్గా ఎలా ఉడికించుకొని చేసుకోవాలో చూద్దామా. చూడగానే నోరు ఊరిపోతుంది కదా. ఎగ్స్తో సహా దీనికి కాంబినేషన్గా చికెన్ కర్రీ కూడా చేశాను, ఆ వీడియో లేదు. జస్ట్ egg dum బిర్యాని ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దామా. ముందుగా అరగంట నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కడిగి వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఆ తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకున్నాక ఇందులో నేను ఒక రెండు పచ్చిమిర్చి జీలకలు వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకున్నాక తగినంత సాల్ట్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈలోగా పక్కన కుక్కర్లో ఎగ్స్ ఉడికించేసాను. ఈ తొక్కలు తీసి ఇలాగా వీడియోలో చూపించిన విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం గీ కూడా వేసు.